చెప్పండి, ఏంటి ఇది ఈ స్టాల్ ఏంది, దీని స- యొక్క విశిష్టత ఏంది అసలు?
సార్ నమస్తే సార్, నా పేరు గణపతి, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాక్చువల్గా ఇది వచ్చి ఆయుర్వేదం ప్లస్ herbal సార్, రెండు ఉంటాయి ఇందులోన.
ఉమ్, ఉమ్,
మా దగ్గర ఉన్న products కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి.
ఉమ్,
ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు సార్.
ఉమ్,
ఎటువంటి కెమికల్ ఏమి లేకుండా నేచురల్గా చేసేవి సార్ ఐటమ్స్.
ఓకే.
ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి చెప్తాను సార్.
ఉమ్,
ఇది కోబ్రా పెయిన్ రిలీఫ్ ఆయిల్ అంటారు సార్.
ఉమ్,
ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది మల్టీపర్పస్ ఆయిల్ సార్. ఇది ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ కూడా చేసాం.
ఉమ్,
ఇది కర్పూరు, మెంతాలు, గాంధీపత్తాయిలు, నీలగిరి ఇవన్నీ మిక్స్ చేసి నేచురల్గా తీసేస్తారు. ఇది ఇది చిన్నపిల్లల నుంచి జలుబుకి, తలనొప్పికి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, దెబ్బలు తన బెణుకులు, డస్ట్ ఎలర్జీ, నిమ్ము, ఎల్ఫర్ ఎల్ఫర్ నొప్పులు, సయాటికా, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ రిజల్ట్ వస్తుందో.
ఉమ్, ఓకే.
ఈ ఆయిల్ వచ్చి ఆల్రెడీ పదకొండు సంవత్సరాలు రీసెర్చ్ చేసి పదకొండు పన్నెండవ సంవత్సరం నుంచి మార్కెట్లో ఇది ఉంది సార్. ఆల్మోస్ట్లీ అన్ని ఆర్గానిక్ షాప్స్ కూడా ఉన్నాయి ఆల్మోస్ట్లీ. ఇది వచ్చి మేము ఇలాంటి నేచురల్ స్వీట్లో పిల్ల పెడుతున్నాం సార్. రైతు సదస్సు ఇలాంటి వీటిలో పెడుతున్నాం.
ఓకే.
దీని ప్రైస్ వచ్చి నూట యాభై తొమ్మిది రూపాయలు ఉంటుంది సార్.
ఉమ్,
ఇది వచ్చి నూట యాభై రూపాయలకి ఇస్తాం మేము ఇక్కడ.
ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఫ్రీ చేస్తాం సార్. ఈ ఆయిల్ వచ్చి ఏపీ తెలంగాణ కలిపి ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక నాలుగు వేల మంది వాడుతున్నారు సార్.
ఓకే. ఉమ్, ఓకే.
గుంటూరు, ఒంగోలు, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ ఈ ప్లేస్లో ఎస్పీ ఆఫీస్ క్యాంటీన్లో కూడా పెడుతున్నాం.
ఓకే.
సో ఇది ఆల్రెడీ మార్కెట్లో ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఈ పేపర్ మీద ఉన్నటువంటి ఏ ఒక్కదానికైనా రిలీఫ్ కాకపోతే మీకు క్యాష్ బ్యాక్ వచ్చి ఇస్తాం సార్.
ఉమ్,
ఎందుకంటే మాకు అవుట్లెట్స్ ఉన్నాయి, ఆ రేట్లో మనకు ఆర్గానిక్ షాప్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్ళ దగ్గర మీరు తీసుకెళ్ళినా సార్ ఆ బాటిల్ బాక్స్ రెండు తీసుకెళ్ళి ఇచ్చేస్తే మీకు క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తారు. ఆ విధంగా ఉపయోగించవచ్చు సార్. ఇది రీజనబుల్ ప్రైజు. ఇది తయారైన డేట్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది సార్, మూడు సంవత్సరాలకు ఉంటుంది.
ఉమ్,
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరిమైనా యూజ్ చేయొచ్చు. అట్ That same టైంలో ఆవిరి కూడా పట్టుకోవచ్చు సార్ దీంతో.
ఓకే.
అందుకని ఏంటంటే ఇందులో ఒక సింగిల్ డ్రాప్ కూడా మనకు వేస్ట్ అవ్వదు.
ఓకే.
వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది సార్. అట్లాగే ఇది మహాబీర్ గింజలు అంటారు. ఇది మోకాళ్ళ నొప్పులు పనిచేస్తా.
ఉమ్,
మోకాలు అరిగిపోతే గుజ్జు ఫామ్ అవుతుంది, ఐరన్ ఉంటుంది. ఇది సబ్జా గింజలు అయితే కాదు సార్.
ఉమ్,
నైట్ పడుకున్నప్పుడు గ్లాస్ వాటర్లో వన్ స్పూన్ వేసుకొని మార్నింగ్ లేచి పరగడుపున ఈ గింజతో కలిపి వాటర్ తాగాల.
ఉమ్,
ఇలాగ తాగడం వల్ల మనకి ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ రిజల్ట్స్ వస్తాయి. మోకాళ్ళ నొప్పులు తగ్గుతుంది, ఐరన్ ఉంటుంది, చలవ చేస్తుంది.
ఉమ్,
అలాగే మనం తినే ఆహార పదార్థాల్లో పేగుల చుట్టూ చెత్త సాధారణం అంటే ఉంటారు, టాస్క్స్ అని అంటుకుని ఉంటాయి, దాన్ని అంటే కూడా క్లీన్ చేస్తారు సార్.
ఉమ్,
ఇది దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, ఎవరమైనా ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఏజ్తో పని లేదు, చలవ చేస్తుంది.
ఓకే.
అట్లాంటివి బాగా ఉపయోగపడుతుంది సార్. దీని ప్రైస్ వచ్చి బయట అయితే మాత్రం దీని క్వాంటిటీ వచ్చి రెండు వందల యాభై గ్రామ్స్ ఉంటుంది సార్. బయట మీకు వన్ ఫిఫ్టీ కుదురుతుంది, మీకు ఇక్కడ వంద రూపాయలకి ఇస్తాను నేను.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది సార్. ఇవన్నీ కూడా డ్వాక్రా మహిళలు ఉంటారు కదా, వాళ్ళ తరపున తయారు చేసి పెట్టారు సార్. ఇది క్వాలిటీ ఉంటుంది.
ఓకే. ఉమ్,
అట్లాగే తిప్పతీగ సార్. ఇది తిప్పతీగ అందరికీ తెలిసిందే.
ఉమ్,
తిప్పతీగ వచ్చి మేము వేప చెట్టు, రాయి చెట్టు మీద పాకిన తిప్పతీగనే కలెక్ట్ చేస్తాం. ఎందుకంటే రెండు చెట్ల మీద ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ ఉంటుంది, ఇది రిజల్ట్ కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మెయిన్ ఇంపార్టెంట్ అంటే షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఉమ్,
ఎస్పెషల్గా ఏంటంటే వైరల్ ఫీవర్స్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, దీని స్పెషల్ అది.
ఓకే.
అట్లాగే ఇమ్యూనిటీ పవర్ పడుతుంది. ఒక ఎయిట్ అవర్స్ ఎయిట్ ఎనిమిది వందల రకాలు పనిచేస్తుంది ఇది, దాన్ని ఉపయోగపడుతుంది.
ఉమ్,
ఇది ప్రైస్ కూడా హండ్రెడ్ రూపీస్కి ఇస్తాం సార్ మేము.
ఓకే.
అట్లాగే అశ్వగంధ ఆల్మోస్ట్లీ చాలామంది మార్కెట్లో చూసుంటారు. ఈ అశ్వగంధ వచ్చి మేము నాటు ఆవు పాలలో ఫోర్ టైమ్స్ బాగా మరిగించి శుద్ధి చేసి చేస్తాం సార్.
ఉమ్, ఉమ్.
సో ఇది కూడా ఓన్లీ పాలలో కలుపుకొని తాగాలి. ఇది ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అన్నిటికీ ఉపయోగపడుతుంది సార్. అలాగే వీట్ గ్రాస్ పౌడర్ వస్తుంది మా దగ్గర, గోధుమ గడ్డి పొడి. ఈ వీట్ గ్రాస్ పౌడర్ వచ్చి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ప్లేట్లెట్ పెరుగుతుంది, హిమోగ్లోబిన్ పదార్థం శుద్ధి చేస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఇది చిన్నపిల్లలకైతే తేనెలో కూడా కలిపేసి ఇవ్వచ్చు. ఈ seven డేస్లో నీట్గా గడ్డిని కట్ చేసి నీళ్ళలో ఎండబెట్టి తయారు చేస్తాం సార్.
Okay okay
ఈ ప్రైజ్లన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది సార్.
ఓకే
ఇంకా పళ్ళపొడి వస్తుంది సార్ మాది, దంతమంజరి పళ్ళపొడి. ఇది వచ్చి మొత్తం ఒక ఒక పద్నాలుగు వనములతో చేసినటువంటి పౌడర్ ఇది. అన్నీ ఉంటాయి సార్, మిక్స్ అయ్యి ఉంటాయి. వీటిలన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది సార్. షుగర్ నొప్పున్న అలాంటి వీటికి అన్నిటి బాగా ఉపయోగపడుతుంది. ఇది వన్ ఫిఫ్టీ పడుతుంది సార్ ఇది. అలాగే మా దగ్గర బుక్స్ ఉంటాయి సార్, ఇవన్నీ కూడా సుభాష్ పాలేకర్ బుక్స్ కానీ చిరుధాన్యాల బుక్స్ ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి సార్.
ఓకే.
యాక్చువల్గా అయిపోయే బుక్స్ లేవు, ఈ బుక్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి సార్ మా దగ్గర. So thank you sir, thank you so much
ఈ పెన్నులు?
సార్. పెన్నులు వచ్చి దీనిలో మల్టీపర్పస్ సార్, ఇది యాక్చువల్గా యూజ్ చేస్తారు. ఇది వచ్చి త్రీ టైప్స్ ఉంటాయి సార్ యాక్చువల్గా.
ఓకే.
ఒకటి వచ్చి మనము మొబైల్ టచ్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవడానికి సార్, ఇట్లా యూజ్ చేయొచ్చు.
ఓకే.
అండ్ దాన్ని ఏంటంటే ఎవరైనా ఉన్నప్పుడు టేబుల్ మీద పెట్టుకొని ఇలా పెట్టుకొని చూసుకోవడానికి బాగుంటుంది, ఇట్లా కూడా యూజ్ చేయొచ్చు, ఉంటుంది అసలుగా.
ఓకే. అదే రైట్.
సో అలా కూడా వాడచ్చు.
Okay.
And then writing, ఇలా రైట్ చేసుకొని రాసుకోవచ్చు.
వా
ఇలా టచ్ స్క్రీన్ వాడడం వల్ల చేయి తగ్గడం ఉంటే మనకి ఎన్ని రోజులు అంటే ఇది కూడా బాగుంటుంది. టచ్ స్క్రీన్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇట్లా యూజ్ చేసుకోవచ్చు సార్. మనకి ఏది కావాలన్నా అది ఓపెన్ జరుగుతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ విధంగా వాడుకోవచ్చు. ఇది వచ్చి థర్టీ రూపీస్. ఇక్కడైతే మాత్రం రెండు పెన్లు వచ్చి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాం, నాలుగు వచ్చి హండ్రెడ్కి ఇస్తాం. అట్లా ఆ రీజనబుల్ ఉంటుంది.
Okay okay good good good.
So thank you sir, thank you so much.